Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి గోంగూర పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇది చేసుకోవడం ఈజీ, తర్వాత టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. స్కూల్కి వెళ్ళే పిల్లలకు కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కూడా క్యారీలకి ఈజీగా చేసి పెట్టచ్చు. గోంగూర కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఈ పులిహోరని ఎలా తయారు చేసుకోవాలనేది కొలతల ప్రకారం చూపిస్తాను. కాబట్టి ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా కుక్కర్ తీసుకొని అందులో 2 కప్పులు బియ్యం తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఈ 2 కప్పులు బియ్యం వచ్చేసి అరకిలో ఉంటాయండి. అరకిలో బియ్యానికి ఎంతెంత గోంగూర వేసుకోవాలి, ఎంతెంత ఆయిల్ పప్పులు వేసుకోవాలి అనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. ఇలా 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులో మనం 2 కప్పులు బియ్యం తీసుకున్నాం కదా, 2 కప్పులకి 4 కప్పులు నీళ్లు పోసుకోవాలి. అంటే మనము వైట్ రైస్కి డైలీ అలా నీళ్లు పోసుకుంటామో అదేవిధంగా ఒకదానికి 2 కప్పులు లెక్క నీళ్లు పోసుకోవాలి. తర్వాత ఒక అర స్పూను పసుపు, ఒక స్పూను ఆయిలు, ఒక పావు స్పూను ఉప్పు వేసి దీనిపైన మూత పెట్టి 3 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మనం నార్మల్గా వైట్ రైస్ ఎలా ఉడికించుకుంటామో అదేవిధంగా 3 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులో ఆయిల్ వేసాం కదా, అన్నం అనేది ముద్ద అయిపోదు, పొడి పొడిగా వస్తుంది. తర్వాత మనం అరకిలో బియ్యం తీసుకున్నాం కాబట్టి ఈ మీడియం సైజు గోంగూర కట్టలు 2 తీసుకోవాలి. చూసారు కదా, నేను వీడియోలో చూపించిన సైజు కట్టలు తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇలా తీసుకున్న ఈ గోంగూరని ఆకులు ఆకులుగా ఒలుచుకోవాలి. మనం నార్మల్గా పచ్చళ్ళకి తర్వాత పప్పులకి గోంగూర ఎలా ఒలుచుకుంటామో అదే విధంగా ఒలుచుకోవాలన్నమాట. ఇలా ఒలుచుకున్న ఈ ఆకుని ఒక పెద్ద బౌల్లోకి తీసుకోండి, ఎందుకంటే కడుక్కోవడానికి ఈజీగా ఉంటుంది. మనము ఏ ఆకుకూరతైనా పులగూర కానీ ఇలా పచ్చళ్ళు కానీ చేసుకోవాలి అనుకుంటే ఆకుకూరని పెద్ద గిన్నెలో వేసి బాగా 2-3 సార్లు ఉప్పేసి కడుక్కోండి. ఎందుకంటే ఆకుకూరకి ఎక్కువగా పురుగు మందు కొట్టుంటారు కాబట్టి బాగా 2-3 సార్లు ఉప్పేసి కడుక్కోవాలి. చూసారు కదా, నేనైతే ఒక 3-4 సార్లు కడిగానండి. ఇలా కడిగిన ఈ గోంగూరని వాటర్ లేకుండా బాగా గట్టిగా పిండి ఒక జల్లిగిన్నెలోకి తీసుకోండి. ఈ ఆకులో ఏదైనా ఎగస్ట్రా వాటర్ ఉంటే అవన్నీ ఒడిగిపోతాయి కాబట్టి బాగా 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఇలా జల్లిగిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని శుభ్రంగా కడిగి ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. నేనైతే ముందే నానబెట్టి పెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకున్న ఈ చింతపండుని మెత్తగా పిసికి చిక్కటి పులుసు తీసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మనం ఒక అరకిలో బియ్యానికి 2 కట్టల గోంగూర తీసుకుంటే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకోండి, కరెక్ట్గా పులుపు సరిపోతుంది. ఇలా పులుసు తీసుకొని ఈ పులుసును కూడా పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఒక చిన్న కప్పు వేరుశనగ పప్పు వేసి సన్న మంట మీద దోరగా ఎంచుకోవాలి. పులిహోర అంటే కొంతమంది వేరుశనగ పప్పు ఇష్టంగా తింటారు. అలాంటి వాళ్ళు మీకు ఎన్ని ఇష్టపడితే అన్ని వేసుకోండి. ఇలా వేగిన తర్వాత ఈ పప్పుల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా పప్పులన్నీ తీసిన తర్వాత ఇదే ఆయిల్లో ఒక 10 పచ్చిమిరపకాయలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. గోంగూర కదండి, పచ్చిమిరపకాయలు అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. పచ్చిమిరపకాయలు ఇలా వేగిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా మిరపకాయలన్నీ తీసిన తర్వాత ఇదే ఆయిల్లో మనం ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూర, చింతపండు పులుసు, ఒక అర స్పూను పసుపు వేసి ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం ఆల్రెడీ అన్నం ఉడికించేటప్పుడు కూడా ఒక అర స్పూన్ వేసున్నాం కాబట్టి ఇందులో ఒక అర స్పూనే వేసుకోండి, సరిపోతుంది. ఇలా మొత్తం కలిపి దీనిపైన మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ గోంగూర చింతపండు పులుసు బాగా దగ్గర పడి చిక్కబడేంత వరకు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. చూసారు కదా, గోంగూర అనేది ఇలా దగ్గర పడిపోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపి ఈ గోంగూరని బాగా చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు పులిహోరకి తాలింపు ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తాను. స్టవ్ మీద బాండిలు పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూను జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు వేసి ఈ పప్పుల్ని కాస్త దోరగా ఎంచుకోవాలి. పప్పులు ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక 3 పచ్చిమిరకాయ చీలికలు, ఒక 3 ఎండుమిరపకాయలు, ఒక అర స్పూన్ ఇంగ వేసి ఈ ఇంగువ పచ్చిమిరపకాయలు పచ్చిదనం పోయి ఎండుమిరపకాయలు కాస్త దోరగా వేగేంత వరకు మంట మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పోపు అనేది బాగా వేగిపోయింది. పప్పులు ఇలా వేగాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆపేసి ఈ పోపుని పక్కన పెట్టుకుందాము. తర్వాత అన్నం ఎలా ఉడికిందో చూద్దాము. 3 విజిల్లు వచ్చి స్టవ్ ఆపేసానండి. కుక్కర్ కూడా చల్లారింది. 3 విజిల్కి అన్నం అనేది పొడి పొడిగా ఉడికిపోయింది. చూసారు కదా ఎలా ఉడికిందో. ఇందులో మనం ఆయిల్ వేసాం కదా, అన్నం చేత్తో పట్టుకుంటే కూడా ఒకదానికొకటి అంటుకోదు, పొడి పొడిగానే ఉంటుంది. ఇప్పుడు ఈ అన్నాన్ని ఒక పెద్ద బౌల్లోకి తీసుకోండి. ఎందుకంటే ఇది అలాగే కుక్కర్లో పెట్టామంటే అన్నం ముద్దయిపోవచ్చు. అలా బౌల్లోకి తీసుకొని బాగా చల్లార్చామనుకోండి, బాగా పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇది చల్లారేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసి వీటిని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న గోంగూర, తర్వాత టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి ఆ మూడింటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీలోనే వేసుకోండి, రోట్లో రుబ్బుకోవాలనుకున్నా మీరు గోంగూర పచ్చిమిరపకాయలు ఉప్పు వేసైనా రుబ్బుకోవచ్చు. మీకు ఎలా వీలైతే అలా చేసుకోండి. నేనైతే మిక్సీలోనే వేస్తున్నాను. చూసారు కదా, ఇలా ఉప్పు, గోంగూర, పచ్చిమిరపకాయలు వేసి మెత్తగా మిక్సీ పట్టుకొని దీన్ని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నంలో వేసుకొని ఈ అన్నంలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ గోంగూర రోట్లో రుబ్బితేనే పులిహోర టేస్ట్ ఉంటుంది అనుకోకండి, మిక్సీలో వేసుకున్నా కానీ మంచి టేస్ట్ ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా గోంగూర అంతా వేసి ఈ అన్నంలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత ఉప్పు చూసుకోండి. ఉప్పు కానీ సరిపోకపోతే ఈ స్టేజ్లోనే మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. నాకైతే సరిపోయింది. ఇలా అంతా కలిపిన తర్వాత ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న వేరుశనగపప్పు, అలాగే పోపు, ఈ రెండు వేసి ఈ అన్నంలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి ప్లేట్లోకి తీసుకోండి. ఇంతే ఫ్రెండ్స్, గోంగూర పులిహోర రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. ఇది చేసుకోవడం కూడా పెద్ద టైం పట్టదు కాబట్టి మార్నింగ్ స్కూల్కి వెళ్ళే పిల్లలకు కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి క్యారీలకి ఈజీగా చేసి పెట్టచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనం పులిహోర చేసుకోవాలనుకుంటే నిమ్మకాయతోనో లేదా చింతపండుతోనో పులిహోర చేసుకుంటూ ఉంటాము. ఒక్కసారి ఇలా గోంగూరతో కూడా చేసి మీ పిల్లలకు పెట్టండి. గోంగూర కదండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంతే ఫ్రెండ్స్, ఈ గోంగూర పులిహోర మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.